హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మనం తెలంగాణలో రేషన్ కార్డుల పంపిణీ గురించి, వాటి లాభాల గురించి మనం తెలుసుకుందాం. తెలంగాణలో కొత్త రేషన్ కార్డుల జారీ ప్రక్రియ వేగంగా కొనసాగుతుంది. జూలై 14న పంపిణీ ప్రారంభమైంది. జూలై 25 నుంచి ఆగస్టు 10 వరకు రాష్ట్ర వ్యాప్తంగా ఇది కొనసాగుతుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి 7 లక్షలకు పైగా కార్డులు జారీ చేస్తున్నామని ప్రకటించారు. ప్రస్తుతం తెలంగాణలో 96.65 లక్షల రేషన్ కార్డులు ఉన్నాయి. వాటి ద్వారా 3.10 కోట్ల మంది లబ్ధిదారులు ఉన్నారు. వారు రకరకాల పథకాల ప్రయోజనాలు పొందుతున్నారు. ఇప్పుడు కొత్త రేషన్ కార్డుదారులు పొందవచ్చు. అందుకు అప్లై చేసుకోవాలి. ఇప్పటికీ రేషన్ కార్డు ఉన్నవారు చాలామంది ఈ పథకాలను పొందుతున్నారు. ఇప్పుడు కొత్తగా ఎవరైతే రేషన్ కార్డు పొందారో వాళ్ళు కూడా ఈ పథకాలను పొందవచ్చు. దానికోసం అప్లై చేయాలి. ఆ పథకాలు ఏమిటనేది ఇప్పుడు చూద్దాం. తెలంగాణ ప్రభుత్వం చాలా పథకాలు రేషన్ కార్డును తప్పనిసరి చేసింది. ఇప్పుడు కొత్త రేషన్ కార్డు పొందిన వారు ఈ పథకాలన్నీ పొందేందుకు అర్హులు కాబట్టి వారు వాటి కోసం దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. అంటే 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ పొందవచ్చు. అలాగే వంట గ్యాస్ సిలిండర్ని 500 రూపాయలకి పొందవచ్చు. ఇంకా ప్రభుత్వం అమలు చేస్తున్న రకరకాల సంక్షేమ పథకాలను పొంది తీరాలి. అందుకోసం దరఖాస్తు చేసుకోవాలి. లేదంటే ఆ ప్రయోజనాలు పొందలేరు. దానికోసం ఏం చేయాలి? కొత్త రేషన్ కార్డు లబ్ధిదారులు ఏం చేయాలంటే తమ దరఖాస్తులను గ్రామీణ ప్రాంతాలకు సంబంధించిన మండల పరిషత్తు కార్యాలయాలు అంటే ఎంపీడీఓ ఆఫీస్లో ఇవ్వాలి. అలాగే పట్టణాల్లోని మున్సిపల్ ఆఫీసులో ఇవ్వచ్చు. మరి దరఖాస్తులు ఎక్కడ ఇస్తారు అనే డౌట్ మీకు రావచ్చు. మీరు ఉచిత విద్యుత్ కోసం గృహజ్యోతి స్కీమ్ కింద దరఖాస్తు చేయాలి. ఈ స్కీమ్ కింద దరఖాస్తు ప్రక్రియ ఆన్లైన్లోనే జరుగుతుంది. దరఖాస్తు ఫారంను సమీపంలోని మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయం, గ్రామ పంచాయతీ కార్యాలయం, గ్రామ సభ కార్యాలయం లేదా మండల పరిషత్ డెవలప్మెంట్ ఆఫీసర్ ఎంపీడీఓ కార్యాలయం నుంచి తీసుకోండి. మీరు 500 రూపాయల సబ్సిడీ గ్యాస్ సిలిండర్ కోసం మహాలక్ష్మి స్కీమ్ కింద దరఖాస్తు చేయాలి. సమీపంలోని గ్రామ పంచాయతీ మున్సిపల్ కార్యాలయం లేదా ఎంపీడీఓ కార్యాలయం నుంచి ప్రజాపాలన దరఖాస్తు ఫారం తీసుకోండి. ఫారంలో పేరు, Aadhaar number, white ration card number, gas connection వివరాలు, బ్యాంక్ అకౌంట్ వివరాలు నింపండి. Aadhaar card, white ration card, gas connection పత్రాలు జత చేయండి.
ఫారంను అదే కార్యాలయంలో సమర్పించండి. అంటే అదే కార్యాలయంలో ఆ ఫారంను ఇవ్వండి. రాయితీ గ్యాస్ కోసం లబ్ధిదారులు తమ ఆధార్ కార్డు, తెల్ల రేషన్ కార్డు జిరాక్స్తో పాటు గ్యాస్ కనెక్షన్ ధృవీకరణల పత్రాలు కూడా దరఖాస్తు ఫారంతో జత చేసి కౌంటర్లలో ఇవ్వాల్సి ఉంటుంది. అప్పుడు మాత్రమే పథకాలకు అర్హత పొందుతారు. ఇందుకు సంబంధించి పూర్తి వివరాలు చెప్పడానికి అధికారులు సిద్ధంగా ఉన్నారు. ఏ అనుమానం ఉన్నా వారు క్లారిటీ ఇవ్వడానికి ఆలోచించరు. కాబట్టి వారిని మీరు అడిగి తెలుసుకోండి. ఎట్టి పరిస్థితుల్లోనైనా మీకు ఏమైనా డౌట్ ఉంటే మీరు ఆ అధికారులను అడిగి తెలుసుకోవచ్చు. ప్రస్తుతం మహాలక్ష్మి స్కీమ్ వెబ్సైట్లో రాయితీ వంట గ్యాస్ ఆప్షన్ ఓపెన్ అవ్వట్లేదు. గృహలక్ష్మి పథకం ఆప్షన్ మాత్రమే సెలెక్ట్ అవుతుంది. అందువల్ల సబ్సిడీ వంట గ్యాస్ కోసం దరఖాస్తు చేసుకునేవారు తమ దరఖాస్తును పురపాలక ఆఫీసులు, మండల పరిషత్ డెవలప్మెంట్ ఆఫీసర్, MPDO ఆఫీసులో ఏర్పాటు చేసిన స్పెషల్ కౌంటర్లలో ఇవ్వవచ్చు. ఇవే కాదు, ఇంకా చాలా పథకాలను ప్రభుత్వం రేషన్ కార్డు ఉన్నవారికి ఇస్తుంది. ఈ వివరాలను అధికారులను అడిగి తెలుసుకోవాలి. తద్వారా ఆయా పథకాలను పొందేందుకు అప్లై చేసుకోవచ్చు. ఉదాహరణకు ఆరోగ్య లక్ష్మి స్కీమ్ ద్వారా గర్భిణీ బాలింతలకు పౌష్టికాహారం లభిస్తుంది. ప్రజాపాలన ద్వారా ఆర్థిక సహాయం, పెన్షన్లు, ఇతర సంక్షేమ పథకాలకు అర్హత ఉంటుంది. అలాగే పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ ద్వారా, PDS ద్వారా సబ్సిడీ ధరలకే బియ్యం, పంచదార వంటి నిత్యావసర సరుకులు అందుతాయి. ఈ పథకాలకు దరఖాస్తు చేయడానికి గ్రామ పంచాయతీ లేదా మున్సిపాలిటీ కార్యాలయానికి వెళ్ళండి. వెళ్ళి అక్కడ మీరు అప్లై చేయండి. మీరు అప్లై చేసినట్లయితే, మీరు రేషన్ కార్డు పొందినట్లయితే మీరు ఈ పథకాలన్నీ మీరు పొందుతారు. ఎవరైతే రేషన్ కార్డ్స్ ఉన్నాయో వాళ్ళు ఈ ఆఫీస్లోకి వెళ్ళి ఈ పథకాల గురించి అప్లై చేసుకోండి. లేని వారు కూడా త్వరపడండి, ఉన్నవారు త్వరగా వెళ్ళి వీటిని అప్లై చేసుకోండి. ఎందుకంటే ఆగస్టు 10 వరకు రేషన్ కార్డు పంపిణీ చేస్తున్నారు. మీకు రేషన్ కార్డు వచ్చినట్లయితే మీరు త్వరగా వెళ్ళండి, ఇలాంటి పథకాలకు అప్లై చేసుకోండి. తద్వారా మీకు ఆ పథకం అనేది వర్తిస్తుంది. ఎందుకంటే రేషన్ కార్డు ఉంటే ఈ పథకాలన్నీ వర్తిస్తాయి. ఎవరైతే మున్సిపాలిటీ ఆఫీస్ are మండల పరిషత్ ఆఫీస్, గ్రామ పంచాయతీలలో దరఖాస్తు ఇస్తారో ఆ దరఖాస్తు ఇచ్చిన వారికి అధికారులు స్టేటస్ నెంబర్ ఇస్తారు.
ఆ నెంబర్ను దగ్గర ఉంచుకోండి. తద్వారా భవిష్యత్తులో దరఖాస్తు ఆమోదం పొందినట్లయితే మీరు ఆ దరఖాస్తు నెంబర్ ద్వారా తెలుసుకోవచ్చు. దరఖాస్తు ఆమోదం పొందకపోతే స్టేటస్లో తెలుసుకొని ఏం జరిగిందో కనుక్కొని ఏదైనా తప్పు జరిగితే దాన్ని సరి చేసుకోవచ్చు, మళ్ళీ దరఖాస్తు చేసుకోవచ్చు. కావున మీరు ఆ నెంబర్ని మీ దగ్గర ఉంచుకోండి. తద్వారా మనం మన యొక్క దరఖాస్తు యొక్క స్టేటస్ని మనం తెలుసుకోవడానికి వీలుగా ఉంటుంది. అందువల్ల కొత్త రేషన్ కార్డుదారులు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని అధికారులు సూచిస్తున్నారు. ఎందుకంటే మనకు రేషన్ కార్డు వచ్చిందంటే telanganaలో ఏ పథకాలు ఉన్నాయో ప్రతి పథకానికి రేషన్ కార్డు తప్పనిసరి. కాబట్టి మీరు ఈ పథకాన్ని పొందాలి అంటే, ఈ telanganaలోని పథకాలను పొందాలంటే మీరు ఖచ్చితంగా రేషన్ కార్డు ఉండాలి. మీ దగ్గర రేషన్ కార్డు ఉంటే ఈ పథకాలన్నీ మీకు వర్తిస్తాయి. ఒకవేళ మీ దగ్గర రేషన్ కార్డు లేకుంటే మీకు ఈ పథకాలు అనేవి వర్తించవు. కావున మీరు ఈ రేషన్ కార్డు అనేది ఒక వరంగా మీకు అందించబడుతుంది. కాబట్టి మీరు సద్వినియోగపరచుకోండి. మీ గ్యాస్ కనెక్షన్ 500 రూపాయలకే మీకు వచ్చేస్తుంది. గ్యాస్ అనేది మీకు 500 రూపాయలకే వచ్చేస్తుంది. కరెంటు బిల్లు 200 యూనిట్ల వరకు మీకు ఎటువంటి బిల్లు చెల్లించవలసిన అవసరం ఉండదు. కాబట్టి మీరు ఈ రేషన్ కార్డును మీరు ఉంచినట్లయితే మీకు ఇందిరమ్మ ఇండ్లు కూడా మీకు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మీరు ఈ రేషన్ కార్డును పొందకపోతే పొందండి, పొందిన తర్వాత ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి, సద్వినియోగపరుచుకోండి. ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో మనం వేరే టాపిక్ గురించి మనం మాట్లాడదాం. అంతవరకు సెలవు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే మీరు కింద కామెంట్ రూపంలో నన్ను అడగవచ్చు. ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను.